ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఎన్నికలకు ముందు కీలక ప్రకటన, డిఏ పెంపుపై సంచలన నిర్ణయాలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు అయితే పెంపండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. లోక్సభ ఎన్నికలకు ముహూర్తం దగ్గర పడుతుంది. త్వరలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల ప్రకటనకు ముందే కేంద్రం నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. వచ్చే నెలలో డిఏ అనేది పెంపు ప్రకటన ఉండవచ్చు. మార్చిలో 4% డిఏ పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పెంపు జనవరి 1వ తేదీ నుంచి అమల్లోకి రానుంది. జనవరి నుంచి మార్చి వరకు డిఆర్ఎస్ అలవెన్స్ బకాయిగా చెల్లిస్తారండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు డిఆర్ఎస్ అలవెన్స్, పెన్షనర్లకు డిఆర్ఎస్ రిలీఫ్ ఇస్తారు. డిఏడిఆర్ ఏడాదికి రెండుసార్లు పెంచుతున్న విషయం తెలిసిందే. మొదటి డిఏ జనవరి 1 నుంచి, రెండో డిఏ జూలై 1 నుంచి అమలు చేస్తారు. గత ఏడాది 38% డిఏ ఉండగా కేంద్ర ప్రభుత్వం రెండు డిఏలను కలిపి 4% పెంచడంతో మొత్తం 46%కి అయితే చేరిందండి. మరోసారి 4% పెంచే అవకాశం ఉండడంతో మొత్తం 50%కి డిఏ పెరగవచ్చని అంచనా. సో కాబట్టి డిఏ శాతం ఎలా అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో డిఎన్ఎస్ అలవెన్స్ శాతం అనేది ఏఐసిపిఐ సగటు బేస్ ఇయర్ 2001 = 100, గత 12 నెలలుగా మనకి డిఏ అయితే వస్తుందండి. సో ఈ రాష్ట్రాల్లో డిఏ పెంపు అనేది ఉండవచ్చు. రోడ్ బేస్ కార్మికులకు యూపీ సర్కార్ ఇటీవలే శుభవార్త చెప్పింది. ఈ నెల ప్రారంభంలో 10% డిఎన్ఎస్ అలవెన్స్ని మంజూరు చేసింది. దీంతో రోడ్వేస్ ఉద్యోగులకు 38%కి డిఏ చేరుకుంది. యోగి ప్రభుత్వ నిర్ణయంతో 12,000 మంది కార్మికులకు ప్రయోజనం చేకూరనుంది. అలాగే పశ్చిమ బెంగాల్ సర్కార్ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు అందించింది. డిఏ అనేది అక్కడ కూడా 4% హైక్ చేయడం జరిగింది. పంజాబ్ సీఎం భగవంత్ మాన్ గతేడాది డిసెంబర్లో డిఏ పెంపు ప్రకటన చేశారు. డిసెంబర్ 1 నుంచి అమల్లోకి చేస్తూ డిఏను 34% నుంచి 38%కి పెంచారు. పంజాబ్లో 3,25,000 మంది ఉద్యోగులు, 3,50,000 మంది పెన్షనర్లకు ప్రయోజనం అయితే చేకూరుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనకి ఫిబ్రవరి జీతాలతో మనకి పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని డిఏ బకాయిలు అయితే జమ చేస్తారండి. సో అలాగే కొత్త డిఏ అనేది మనకి 2022 జూలై డిఏ అయితే రీసెంట్గా అక్టోబర్ నెలలో ఇవ్వడం జరిగింది. సో కాబట్టి 2023 జనవరి జూలై డిఏ ప్రకటనకు సంబంధించి కీలకమైన ప్రకటన వచ్చే అవకాశము ఉంది. Thank you.